హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు మన ఛానల్లోని సాంబార్ అయితే చేస్తున్నానండి. ఈ రెసిపీ ఎన్నోసార్లు చేసి మీతో అయితే షేర్ చేసుకోవాలి అనుకున్నాను, కాకపోతే వీలైతే అవ్వలేదండి. ఈసారి మాత్రం ఎట్టకెల్లా పోస్ట్ అయితే చేస్తున్నానండి, తప్పకుండా చూడండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. సరే కానీ ఇంకా రెసిపీ ఎలా చేసుకోవాలో వెళ్ళిపోదామా? ముందుగా కుక్కర్ బౌల్ అయితే తీసుకుంటున్నాను. ఈ కుక్కర్ని అయితే తీసుకొని దీంట్లో ఒక కప్పు వరకు కందిపప్పును అయితే తీసుకున్నాను. ఇది నార్మల్ కందిపప్పేనండి. దీంట్లోకి పావు కప్పు వరకు పెసరపప్పును అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ రెండు కలిపి వండటం వలన కాస్త ఒదిగిస్తుంది పప్పు అనేది, అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మెత్తగా ఉడికిపోతుందండి. దీన్నైతే మూడు సార్లు చక్కగా కడిగేసి దీంట్లోని ఒక కప్పుకి రెండు కప్పుల చొప్పున వాటర్ అయితే వేసుకొని ఉడికించుకోవాలి. ఈ పప్పునైతే ఉడికించుకునేటప్పుడు ఒక మంచి టిప్ అయితే చెప్తున్నానండి. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేస్తే అస్సలు పొంగదండి పప్పు అనేది. దీన్నైతే విజిల్ పెట్టేసుకుందాము. ఇంక ఇటు సైడ్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోని ఒక నాలుగించుల కొబ్బరి ముక్కని, ఓ ఇంచు అల్లంని, అలానే ఐదు నుంచి ఆరు వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసి బాగా మెత్తగా మిక్సీ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇంక ఇటు సైడ్ అయితే పప్పు అయితే ఉడికిపోయిందండి. నాలుగు విజిల్స్ అయితే పెట్టుకున్నాను, మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది. ఇక్కడ ముద్దపప్పు కోసం తీద్దామని కొద్దిగా చిటికెడు పసుపుని, అలానే ఒక పావు చెంచా వరకు ఉప్పుని కూడా వేసి బాగా అయితే మెదుపుకుంటున్నాము. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా మెదిపేసిన తర్వాత ముద్దపప్పుకి అయితే తీసేసాను. ఆ తర్వాత దీంట్లోనే చింతపండు గుజ్జు అయితే వేస్తున్నానండి. సాంబార్ అని చెప్పాను కదా, ఈ సాంబార్లోని చింతపండు గుజ్జు మరీ ఎక్కువగా కాకుండా తక్కువ వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలా అని మరీ తక్కువ అంటే మరీ తక్కువ కాదు, ఎక్కువ కాదు, సరిపడా అండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల చింతపండు గుజ్జుని, అదేవిధంగా ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని, రెండు టేబుల్ స్పూన్ల వరకు కూరకారంని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని యాడ్ చేసుకుంటున్నాము. కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకుంటున్నామండి. వీటన్నిటిని వేసేసుకున్న తర్వాత దీంట్లోని ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు పంచదార కూడా వేసుకోవాలి. వాటన్నిటిని ఒక మిక్స్ అయితే ఇచ్చేసుకోవాలండి. ఇంక ఇటు సైడ్ నేనైతే వెజిటేబుల్స్ అయితే తీసుకున్నానండి. సొరకాయ, అదేవిధంగా రెండు టొమాటోల్ని, ఐదారు పచ్చిమిర్చిని, ములక్కాయ ముక్కల్ని, కరివేపాకుని తీసుకున్నాను. ఉల్లిపాయలు తప్పనిసరిగా వేసుకోవాలండి. వీటన్నిటిని పక్కన ఉంచుకోవాలి. ఇంకా ఆ తర్వాత కొద్దిగా వాటర్ పోసి మనం మిక్సీ చేసుకున్నాం కదా మొత్తం పప్పుని, దాంట్లో కొద్దిగా వాటర్ పోసి కలుపుకోవాలి. ఇంక ఇటు సైడ్ అయితే స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టి బాణీలోని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి తాలింపు అయితే వేసుకోవాలండి. తాలింపు బాగా వేగిన తర్వాత కట్ చేసుకున్నవన్నీ వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టొమాటో, అలానే మునక్కాయ అన్నీ వేసేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఈ సాంబార్లో కరివేపాకు, ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా మీ దగ్గర ఏదైనా వెజిటేబుల్స్ ఉంటే అడిషనల్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే క్యారెట్, ముల్లంగి అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. బెండకాయ యాడ్ చేసినా బాగుంటుంది. వంకాయ కూడా వేసుకుంటారండి చాలామంది. ఇలా అన్నిటినీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. చాలామంది ఏంటంటే వీటిని మగ్గించుకోరండి. ఈ ముక్కలన్నిటిని మగ్గించుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మగ్గించుకోకుండా డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేసి వండేస్తూ ఉంటారు. అలా కన్నా సాంబార్ ఇలా చేసుకుంటే రెండు రోజులు ఉన్నా కూడా పాడవదండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసే పని కూడా లేదండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇలా కరివేపాకు కూడా చాలా దండిగానే వేసేసుకున్నాము. కరివేపాకు కూడా వేసేసుకొని అన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీ దగ్గర చిన్న ఉల్లిపాయలు ఉంటే ఉల్లిపాయకి ఉల్లిపాయ వేసుకోండి. మా దగ్గర చాలా పెద్దవి ఉన్నాయని చెప్పేసి ఇలా రౌండ్స్గా కొన్ని చీలికలుగా కట్ చేసి వేసుకున్నాము. మా ఇంట్లో ఉల్లిపాయలు అంటే ములక్కాయ కన్నా ఇష్టంగా తింటారు కాబట్టి ఎక్కువ వేసుకున్నాము. ఇవి బాగా మగ్గిపోయి దగ్గరకు వస్తున్నాయి అన్నప్పుడు దీంట్లో మనం మిక్సీ చేసి పక్కన ఉంచుకున్నాం కదా కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ పేస్ట్ మొత్తాన్ని వేసేసి పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలండి. ఈ ముక్కలకంతా బాగా పట్టిన తర్వాత మనం చింతపులుసు పక్కన ఉంచుకున్నాం కదండి, పప్పులో వేసి ఆ వాటర్ అంతా పోసేసుకోవాలి, పప్పు నీళ్ళు. ఇక ఆ పప్పు నీళ్ళు పోసుకున్న తర్వాత ఒక ఐదారు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా తెరలు కాగుతూ ఉంటాయి. ఇలా తెరలు కాగినప్పుడు ఈ ముక్కల్లో నుంచి ఆ గుజ్జంతా వెళ్ళి ఆ సాంబార్లో ఉన్న పప్పు అవంతా ముక్కల్లోకి పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఇక్కడ సాంబార్ పౌడర్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు.
నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ని కూడా వేసి ఒకసారి బాగా కలిపి ఐదు నిమిషాలు బాగా మరిగించిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇంకా అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Bye bye.